బోట్ నడిపాము. దీంట్లోనే పైన మిషన్ కూడా ఉంటుంది.
Okay sir.
OBM.
Jeep మీద తీసుకెళ్తారు బోటు?
జీఓలో తీసుకెళ్తామండి, అంతే.
అది ఎంత వెయిట్ వస్తుంది సార్? అంటే ఎంత వెయిట్ వరకు పట్టుకుంటుంది? ఎంతమంది మనం సురక్ష?
ఒక 10 మందిని ఎక్కించుకొని రావచ్చు అండి. మా వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, ఒక 8 మందిని ఎక్కించుకొని రావచ్చు.
10 మంది సార్. అది ఎట్లా సార్ ఆపరేటింగ్ ఎట్లా సార్ అది దానికి?
ఆపరేటింగ్ అంటే పైన ఓబిఎం అంటారు, అంటే అవుట్ బోర్డ్ మోటార్ అని దీన్ని సెట్ చేస్తారు, అటువైపు తింపుతారు. దాని యొక్క బలంతో ఇది మనం ట్రావెల్ చేయొచ్చు.
ఏదైనా మిషన్ కానీ ఏదైనా కానీ ఉంటుంది సార్ లోపల?
అది మోటార్, అది ఆ మోటార్ని సెట్ చేస్తాం పైన.
Okay sir.
ఇదేమో బోటు, అంటే దీన్ని దొబ్బాలి అంటే బలం కావాలి కాబట్టి ఆ మోటార్ సెట్ చేసుకుంటామండి.
Okay sir. Okay sir. Motor దేంతో పనిచేస్తుంది సార్?
పెట్రోల్ అండి, పెట్రోలు డ్యూటీ కలిపి పోస్తారు.
ఓకే.
మన దగ్గర ఇన్ఫ్లేటబుల్ రెస్క్యూ బోట్స్ అని చెప్పేసి ఉన్నాయి. ఒక బోట్ ఉందండి. ఏదన్నా వరదల టైంలో జనాల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించడానికి ఈ బోటును ఉపయోగించుకుంటాం. అంటే లైఫ్ రెస్క్యూ, ఏదన్నా వాటర్ వలన ఏదన్నా ప్రజలు దాంట్లో ఇరుక్కొని ఉంటే మనం వాళ్ళని రక్షించడానికి మన దగ్గర బోట్ ఉంటుంది. మనకి ఆ బోట్ నడపడానికి ట్రైనింగ్ పొందిన ఫైర్మెన్లు, అదేవిధంగా స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు మన దగ్గర ఉన్నారండి. అది అంటే ఏంటంటే ఎక్కడన్నా వరదల్లో అట్లా చిక్కుకొని ఉంటే వాళ్ళని మనం వేరే సురక్షిత ప్రాంతానికి తరలించడానికి మాత్రం ఉపయోగిస్తాం ఆ బోటు.
మన కాడ ఎన్ని బోట్లు ఉంటాయి సార్?
జిల్లా మొత్తం మీద వచ్చేసి 5 బోట్లు ఉన్నాయండి. మన కడప స్విమ్మర్స్ ఆల్మోస్ట్ అందరికి వచ్చు.
ఇప్పుడు స్విమ్మర్స్ ఎంతమంది ఉంటారు సార్?
బాగా ఎఫిషియెంట్స్ ఉన్నారంటే 50% ఎబో ఎఫిషియెంట్స్ బాగా కొట్టగలిగిన వాళ్ళు ఉన్నారు.
ఈ మధ్య మేజర్ ఏమైనా రిస్క్?
అంటే రీసెంట్గా మనకి ఇక్కడ కన్య తీర్థం అని చెప్పేసి అక్కడ నైట్ హాల్ట్ చేసేసి వస్తుంటే పైన మైలవరం డ్యామ్ నుంచి వాటర్ రిలీజ్ చేశారు.
అవును సార్.
చేసినప్పుడు ఒకసారిగా రోడ్డు అంతా కొట్టుకుపోయి వాళ్ళు రోడ్డు మధ్యలో కారు ఉండటం జరిగింది. ఇంకా ప్రవాహం ఎక్కువైతే కారుతో సహా కొట్టుకుపోయే ప్రమాదం ఉందని చెప్పేసి మాకు ఫోన్ చేస్తే మనకి అక్కడికి భూపేష్ రెడ్డి సార్ కూడా వచ్చారు. సో మనం వెళ్ళేసి మన బోట్ సహాయంతో వాళ్ళని సురక్షితంగా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రేగల్లపల్లి అని చెప్పేసి మన ప్రొద్దుటూరు మండలంలోనే వాళ్ళు పొలంలో పనులు చేసుకోవడానికి వెళ్ళారు. ఈ మైలవరం డ్యామ్ నీళ్ళు వదలడంతో అనూహ్యంగా ఫ్లోటింగ్ పెరిగి పెన్నా రివర్ వాళ్ళు అక్కడి నుంచి బయటికి రావడానికి మార్గం లేక అక్కడ చిక్కుకుపోయారు. వాళ్ళని కూడా మా బోట్ సహాయంతో మనం వాళ్ళని సురక్షితంగా తీసుకురావడం జరిగిందండి. రీసెంట్గా జరిగినాయి ఈ రెండు కూడా. అదేవిధంగా మొన్న ఒక అతను నీటిలో పడిపోయాడు పెన్నా రివర్లో. కాకపోతే ఏంటంటే అతను కోసం 2 రోజులు గాలించాం, దొరకలేదు. మనం ఏంటంటే నీటిపైన ఏదన్నా ఎక్కడన్నా చిక్కుకొని ఉంటే మనం తీసుకురాగలం, కానీ నీటి లోపల ఉన్న వాళ్ళని మనం జడ్జి చేసే పరికరాలు మన దగ్గర లేవు. ఆ ట్రైనింగ్ కూడా మనకు లేదు. సో ఎక్కడన్నా పైన కానీ లేదంటే ఎక్కడన్నా ఉంటే వాళ్ళని తీసుకురావడానికి ఉంది, కానీ నీటిలో మునిగిపోయిన వాళ్ళని మనం చేయడానికి ఏమీ లేదనమాట. అది
ప్రజలు నేరుగా మిమ్మల్ని ఎట్లా సంప్రదించాలి సార్?
మన డైరెక్ట్గా మన నెంబర్ ఉంది కదండి, 08564 222 242 999. అదే ఆ నెంబర్కి కాల్ చేయండి. లేదంటే నా అఫీషియల్ నెంబర్ ఉంది. అఫీషియల్ నెంబర్ వచ్చేసేసి 9963737486. ఈ నెంబర్కి ఫోన్ చేసినా కానీ మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతామండి. ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మా వాళ్ళు ఎనీ టైం 24/7 అందుబాటులో ఉంటారు. ఏ నైట్ అయినా కానీ పగలైనా ప్రాబ్లం లేదు. ఎనీ టైం కాల్ చేస్తే మా వాళ్ళు రెస్పాండ్ అవుతారు.
ఇక్కడ ఎంతమంది స్టాఫ్ ఉంటారు సార్?
ఇక్కడ స్టాఫ్ వచ్చేసేసి 20 మంది ఉన్నారండి. 20 మంది అన్ని క్యాడర్లు కలిపి.
ఈ ఫైర్ ఇంజిన్ ఏంటి సార్?
ఫైర్ ఇంజిన్ ఒక చిన్న ఫైర్ ఇంజిన్, ఒక పెద్ద ఫైర్ ఇంజిన్ ఉందండి. రెండు ఉన్నాయి. ఒక బోట్ ఉంది. అదే.
మీ పేరు సార్?
నా పేరు బసివిరెడ్డి అండి.